కానీ ఇంత దారుణమైనటువంటి పరిస్థితి మాత్రం ఎప్పుడు లేదు. కొంతమంది అధికారులు కావాలని ఆర్టిజన్ మీద కక్షతోటి వాళ్ళని మరి అతి ఉత్సాహంతో వాళ్ళు పనిచేసిన సంఘటనలు, మరి పోలీస్ స్టేషన్లకి లెటర్ను రాసి అక్కడ వాళ్ళందరినీ అరెస్ట్ చేయండి, వచ్చిన వాళ్ళు వచ్చినట్టుగా అరెస్ట్ చేయండి అని చెప్పి అన్ని లారీలు అన్ని కార్లు పెట్టి అందరిని అరెస్ట్ చేసి అన్ని పోలీస్ స్టేషన్లకు పంపడం. గారికి మొన్న కలిసినప్పుడు మీరు మేనేజ్మెంట్కి అలాగే అలాగే ప్రభుత్వానికి కూడా ఒక రిప్రజెంటేషన్ ఇవ్వండి, మేము పరిశీలించి మీ సమస్య పరిష్కరిస్తామన్నారు. మేము గతంలో కూడా ఇదే రిప్రజెంటేషన్లు ఇచ్చాము. ఉప ముఖ్యమంత్రి గారికి చాలా సందర్భాల్లో కలిశాము, ప్రభుత్వానికి విజ్ఞప్తి చేశాము, మేనేజ్మెంట్కి విజ్ఞప్తి చేశాము, ఎనర్జీ సెక్రటరీ గారికి విజ్ఞప్తి చేశాము. సమస్య ఉంది, సమస్య పరిష్కరించాలి, లేకపోతే మేము చెయ్యలేము అని చెప్పాలి. కానీ ఏది చెప్పకుండా కార్మికుల్ని నిర్బంధంగా గురి చేస్తే మరి మీ అందరికీ తెలుసు, కరెంటు కార్మికులు తలుసుకుంటే మరి దేనికైనా వాళ్ళు సిద్ధపడతారు.